ఎవరి కొరకు ప్రార్థన చేయాలి అంటే లూకా సువార్త 10వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాం. అటు తరువాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందు ఇద్దరిద్దరిని పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారంగా ఉన్నది కానీ పనివారు కొద్దిమంది, కాబట్టి కోత యజమాని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి అన్నాడు. అనగా దేవుని పని చేయుట కొరకై దేవుడు తన దైవజనులను యవనస్తులను దేవుని కొరకు సమర్పించుకొని ప్రభు పరిచర్య చేయుట కొరకై దేవుడు వారిని ప్రేరేపించి వారిని ఆకర్షించి దేవుని యొక్క పని చేయుట కొరకై లేవనెత్తు ప్రభువా అని మనము ప్రార్థన చేయాలి. ఈ రోజున ఒక వివాహానికి వెళ్ళాం. వివాహం అయిపోయిన తర్వాత వారిద్దరికీ నూనె అభిషేక ప్రార్థన జరిగింది. అనగా వారి తలలపైన నూనె వేసి వారిని అభిషేకించి ప్రార్థన చేశారు దైవజనులందరూ కూడా. మేమందరం కూడా చేతులెత్తి ప్రార్థన చేశాం. ఎందుకొరకునంటే వివాహమైన అనంతరము వారిద్దరూ బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళి దేవుని సేవ మా జీవితకాలం అంతా ప్రభు సేవ చేయాలనే తీర్మానంతోనే వాళ్ళు వివాహం చేసుకున్నారు ఈ రోజున. హల్లెలూయా. యవన బిడ్డలు వివాహం చేసుకొని ఇద్దరం కలిసి బైబిల్ ట్రైనింగ్ చేసి దేవుని పరిచర్య చేయాలని ఒక నిర్ణయం తీసుకొని వారు అలాగే వెళ్ళారు. కాబట్టి మనం జీవితంలో మనం వెళ్ళలేకపోయినా వెళ్ళే వారిని లేపండి ప్రభువా అని ప్రార్థన చేయాలి. వెళ్ళి దేవుని పని చేస్తున్నటువంటి వారికి మన చేయూతను, మన సహకారాన్ని కూడా మనము ఇవ్వాలి. అంతా దేవుడు చూసుకుంటారులే కాదు, మనం చేయలేని పనిని ఇంకొక వ్యక్తి చేస్తున్నప్పుడు ఆర్థికంగా మనము ప్రోత్సహించి కొంత ప్రోత్సాహాన్ని ఇచ్చి వారికి సహాయం చేస్తూ, ఇదిగో నీ దేవుని పనిలో ముందు కొనసాగుతూ ఉండు, నా వంతుగా ఇదిగో నేను ఈ సహకారం చేస్తున్నానని విశ్వాసులుగా సేవ చేస్తున్న సేవకులకు కానీ సేవలోకి వస్తున్నటువంటి యవనస్తులను కానీ ఇలాగ ప్రేరేపించుట దేవుని చిత్తము ప్రియులారా. కాబట్టి ప్రియులారా, కోత విస్తారంగా ఉన్నది అనగా లోకంలో పాపం పండిపోతుంది, దేవుని దూరం అయిపోతున్నారు, ప్రేమ చల్లారిపోతుంది, కుటుంబాల్లో కలహాలు వివాదాలు. కారణం ఏంటంటే దేవుడు లేని కుటుంబాలు, దేవుడు లేని గృహాలు, దేవుడు లేని వ్యక్తులు అయిపోతున్నారు. అందుకోసమే దేవుని సేవ చేసే బిడ్డలను దేవుడు లేపులాగన, దేవుని పని కొరకై యవనస్తులను దేవుడు లేపులాగన, స్త్రీలను పురుషులను దేవుడు లేపులాగన, దేవుని సువార్త విస్తారంగా జరుగులాగన, అనేక ఆత్మలు దేవుని రాజ్యము చేరులాగన ప్రార్థన చేయాలి.
బైబిల్లో ఒక మాట రాయబడింది, ప్రకటించేవాడు లేకపోతే వినేవాడు ఎవడు అంటాడు. ప్రకటించేవాడు ఉంటే వింటాడు, వినుట వలన విశ్వాసం వస్తుంది. విశ్వాసం వచ్చుట వలన వారి జీవితంలో మార్పు, మారు మనసు కలిగి ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని రాజ్యములోకి చేర్చబడతారు. కాబట్టి ప్రియులారా, దేవుని పిల్లలుగా మనము దేవుని పని చేయుట కొరకై యవనస్తులను లేక సేవకులను దేవుడు లేపులాగున వారి కొరకై మనం ప్రార్థన చేయాలి. ఇది మొదటిది. రెండవ విషయాన్ని మనం గమనిస్తే అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు, మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను అంటున్నాడు తిమోతితో పౌలు భక్తుడు. అనగా ఇక్కడ చదువుకున్న మాటలను బట్టి అధికారుల కొరకై మనం ప్రార్థన చేయాలి. మన అధికారుల కొరకై మనం ప్రార్థన చేయాలి. మన అధికారి మంచివాడు ఉండొచ్చు, లేకపోతే చెడ్డవాడు కూడా ఉండవచ్చు. అందరూ మంచివారు ఉంటే మంచివారి కోసం ప్రార్థన చేయడం గొప్ప సంగతి ఏమీ కాదు. బైబిల్లో మంచివారి కోసమే ప్రార్థన చేయమని ఎక్కడ లేదు. చెడ్డవారి కొరకు కూడా ప్రార్థన చేయాలి, మంచివారి కోసం కూడా ప్రార్థన చేయాలి. అంటే అధికారులు, మన పైన ఉన్నటువంటి అధికారులు క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవేతరులు కావచ్చు, ఎవరైనా కావచ్చు గాక మనపైన అధికారులు ఉన్నారు కాబట్టి అధికారుల కోసం మనం ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మన పైన ఉన్నటువంటి అధికారుల కొరకై మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. వారి ఆరోగ్యం కోసం ప్రార్థన చేయాలి. వారి యొక్క కుటుంబాల కోసం ప్రార్థన చేయాలి. వారి రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. ప్రజల పట్ల సరైనటువంటి పరిపాలన చేయలాగున వారి కొరకై మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. కొన్నిసార్లు పేరుగాంచిన వారు వెళితే ఒకలాగా ఉంటారు అధికారులు, పేదవారు వెళితే మరొకలాగా ప్రవర్తిస్తుంటారు. అలా కాకుండా అందరినీ సమన్వయంగా పరిపాలన చేయుటకు, సమన్వయంగా న్యాయము చేయుట కొరకై అధికారులకు దేవుడు మంచి మనసు అనుగ్రహించులాగున వారి కోసం మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. అధికారులతో మనకేం పనిలే అనుకోకూడదు. తప్పకుండా వారి కోసం మనం ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనాన్ని చదువుకుందాం. మిమ్మను శపించు వారిని దీవించుడి, మిమ్మను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి అన్నాడు. చాలామంది శపిస్తూ ఉంటారు కదా. మనం కూడా ప్రభువును ఎరగకముందు శపించిన వారమే. కానీ క్రీస్తు యేసు రక్తంలో కనబడిన తర్వాత కూడా శపించేవారు చాలామంది ఉన్నారు.
మిమ్మల్ని శపించే వారి కొరకై, లేకపోతే మిమ్మల్ని శపించే వారిని దీవించండి, మిమ్మల్ని హింసించే వారి కొరకై ప్రార్థన చేయండి. హింసించే భాగంలో తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, అక్కచెల్లెళ్ళు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఇంటి ఎదురు వాళ్ళు కావచ్చు, పక్కన వారు కావచ్చు, లేకపోతే మనకు తెలిసిన బంధువులు కావచ్చు, ఎవరైనా సరే గాక వారి క్రియ రూపకంగా, వారి మాటల రూపకంగా, వారి ప్రవర్తన రూపకంగా, వాళ్ళ చూపుల రూపకంగా మనల్ని హింసించినట్టుగా, మనల్ని బాధ పెట్టినట్టుగా మనకు మనసులో చాలా వేదన కలుగుతూ ఉంటుంది. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక దీవించుడి అన్నాడు. చూడండి, కీడుకు ప్రతి కీడు మనము చేయకూడదని ఆశీర్వాదానికి వారసులగుటకు ఆయన మనల్ని పిలిచాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శపించడానికి బదులుగా దీవించమంటున్నాడు. శ్రమ పెట్టేవారు, హింసించేవారు ఉన్నట్లయితే అలాంటి వారి కొరకు కూడా మీరు ప్రార్థన చెయ్యండి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. బైబిల్లో దావీదు భక్తుడిని చంపడానికి ఒక వ్యక్తి ఆలోచన చేస్తాడు. ఆ వ్యక్తి పేరు ఏంటంటే అహీతోపెలు. అహీతోపెలు దావీదు చంపడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు, ఆ ప్లాన్లు గీస్తున్నప్పుడు ఆ సంగతి దావీదు తెలుసుకొని వాణ్ణి చంపలేదు, వాణ్ణి దూషించలేదు, వాణ్ణి ద్వేషించలేదు. కానీ తన ఆలోచన చెడగొట్టమని దేవునికి ప్రార్థన చేశాడు ఆయన. అంటే కొంతమంది జీవితాల్లో వాళ్ళ ఆలోచన చేత మనల్ని ఏం చేస్తూ ఉంటారు? హింసిస్తూ ఉంటారు, మనల్ని బాధ పెడుతూ ఉంటారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా శిలువలో ఆయన వ్రేలాడక ముందు శిలువను మోస్తూ వచ్చాడు. ఆ శిలువను మోస్తూ వచ్చినటువంటి ప్రభువు శిలువలో వ్రేలాడుతూ తను ఏమన్నాడు? తండ్రి, వీరేమి చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుమన్నాడు. అంటే శ్రమ పెట్టబడినటువంటి, బాధించబడినటువంటి ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎవరైతే శ్రమ పెట్టారో, ఎవరైతే బాధ పెట్టారో వారి కొరకై ప్రభువు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో శత్రువుల కొరకై మనం ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. లేకపోతే హింసించే వారి కొరకై మనము ప్రార్థన చేసేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను. అనగా రోగములో ఉన్నటువంటి వారి కొరకై మనము ప్రార్థన చేయాలి. రోగములున్న వారి కొరకై వైద్యం చేయించాలి, ప్రార్థన కూడా చేయాలి. అయితే వైద్యం ఉందా ప్రార్థన ఉందా అంటే ప్రార్థనే ముందు, తర్వాత వైద్యం తర్వాత.
ఒక వ్యక్తి బాగలేడని తెలిసిన వెంటనే ఆ వ్యక్తి కోసమై హాస్పిటల్ వెతకడం కాదు, మొదట ప్రార్థన చేసి ఆ మీదట హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తే తగినటువంటి హాస్పిటల్ని, తగినటువంటి డాక్టర్ని, తగినటువంటి వైద్యము అందించడానికి దేవుడు ఏర్పాటు చేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అనారోగ్యంతో ఉన్న వారు చాలామంది ఉన్నారు. రోగాలు, దీర్ఘకాల రోగాలతో బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. అలాంటి వారి కొరకై మనము ప్రార్థన చేయాలి. దీర్ఘకాల వ్యాధులతో ఉన్న వారి కొరకై ప్రార్థన చేయాలి. ఒకానొక స్త్రీ మనకు బైబిల్లో కనబడుతుంది. ఆమె జీవితంలో మార్కు సువార్త 5వ అధ్యాయంలో ఆమె వైద్యుల చేత అనేక తిప్పలు పడి చివరికి ఆమె ఏమనుకుందంట, యేసు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు ముట్టుకుంటే బాగైపోతాను అనుకొని వెళ్ళింది. ఆమె పేరు రాయబడలేదు, కానీ ఆమె వ్యాధి పేరు రాయబడింది. ఏంటంటే రక్తస్రావపు రోగం కలిగిన స్త్రీ. రక్తస్రావపు రోగం కలిగినటువంటి స్త్రీ నిజంగా ప్రభు యొక్క వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆమె రక్తధార ఆగిపోయిందంట. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమందికి దేవుని గురించి తెలుసు, కొంతమంది తెలియదు. తెలిసినా తెలియకపోయినా మనకు తెలియగానే మనం చేయవలసిన పని వారి కోసమై ప్రార్థన చేయాలి. కాబట్టి ఈ విషయాలు మన మనసులో ఉంచుకుందాం. దైవజనుల కొరకై ప్రార్థన చేయాలి. పౌలు భక్తుడు అన్నాడు, ఇదిగో మా కొరకు మీరు ప్రార్థన చేయండి అన్నాడు. మా కొరకు మీరు ఏం చేయాలా? ప్రార్థన చేయండి అన్నాడు. ఎందుకొరకు అనంటే వారికి నష్టము కష్టము చాలా ఉంటాయి, చాలా వేదనలు ఉంటాయి, చాలా పరిస్థితులు ఉంటాయి, ఎన్నో రకరకాల ఇబ్బందులు వస్తాయి. ఆరోగ్యపరంగా రావచ్చు, సేవాపరంగా రావచ్చు, వ్యక్తిగత పరంగా రావచ్చు, పరిచర్యలో కొనసాగుతున్నప్పుడు మనుషుల ద్వారా రావచ్చు. కాబట్టి దైవజనుల కొరకై ప్రార్థన చేయమని పౌలు భక్తుడు సెలవిచ్చాడు. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం, మేము మూర్ఖులైన దుష్ట మనుషుల చేతుల నుండి తప్పించబడు నిమిత్తమును మా కొరకు ప్రార్థించుడి అన్నాడు. మా కొరకు అనగా దైవజనుల కొరకై ప్రార్థన చేయమన్నాడు. ఎవరెవరున్నారు మా కొరకు అని చెప్పబడిన మాటలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో రాయబడింది, తెస్సలోనికలున్న సంఘమునకు పౌలును సిల్వాను తిమోతియు శుభమని చెప్పి రాయినది. అనగా పౌలు గారు, సిల్వాయు, తిమోతి ముగ్గురున్నారు. కాబట్టి మేము దుష్టమైనటువంటి మనుషుల చేతిలో పడకుండా వారి చేతుల నుంచి దేవుడు తప్పించులాగున మా కోసమై ప్రార్థన చేయండి అన్నాడు. కాబట్టి దైవజనుల కొరకై మనము ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు ప్రార్థన చేయాలి అని అంటే దేవుని యొక్క పని కొరకై దేవుడు తన సేవకులను లేపులాగున, దేవుని పని జరుగులాగున ప్రార్థన చేయాలి. రెండవదిగా మన పైన అధికారులుగా ఉన్నటువంటి ఆఫీసర్స్ కోసమై ప్రార్థన చేయాలి. మూడవదిగా మనల్ని హింసించే వారి కొరకై, మన శత్రువుల కొరకై మనం ప్రార్థన చేయాలి. నాలుగవదిగా రోగుల కొరకై మనము ప్రార్థన చేయాలి. ఐదవ విషయం ఏంటంటే దైవజనుల కొరకై మనము ప్రార్థన విజ్ఞాపన చేయాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మన జీవితాల్లో ఇలాంటి ప్రార్థనలు మనం ఇతరుల కొరకు చేస్తూ మనం ముందు కొనసాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్.